Hi friends, నేను Prameela. Welcome to my channel కువైట్లో Telugu vlogs. ఈ ఇంట్లో పండగ అయిపోయిన మరుసటి రోజు ఒక అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయిందండి. దానికి ఈ ఫ్లవర్స్ బుకేస్ అన్నీ వచ్చినాయన్నమాట. మేడం చెప్తుంది తీసుకో, మంచిగా వీడియో తీసుకో అని చెప్తుంది. నాకు కూడా 2 ఫ్లవర్ బుకేలు అవి ఇచ్చింది. లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి నాకేమి ఇచ్చింది అనేది. ఇంకా కింద హాల్లో చాలా బుకేస్ ఉన్నాయండి, కానీ ఇంకా కిందికి వెళ్ళలేము, చాలామంది ఉన్నారనమాట జనాలు. అందుకని ఈడ కొన్ని తెచ్చిపెట్టినారు, అవి మాత్రమే నేను వీడియో తీసుకుంటున్నాను. మేడం కూడా తీసుకోమని చెప్తుంది, తీసుకో మంచిగా తీసుకో తీసుకో అంటుంది అనమాట. సరే నేను ఈ బుకేలు అన్నీ ఏవి ఉన్నాయో ఒక 10 దాకా ఉన్నాయన్నమాట అంతే. చూడండి వాళ్ళు బుకేలలో ఇలాంటి చాక్లెట్స్ ఇంకా ఏవేవో పెట్టిస్తారనమాట. చాలా బాగా గ్రాండ్గా చేసి. ఇది తమర్ అంటే ఖర్జూరం అండి ఇది. ఆ ఖర్జూరంలో అది గ్లాస్ ఉండదు చూడండి, గ్లాస్లో ఏదో కొంచెం పేస్ట్ లాగా వేస్తారండి. అది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక్కసారి తింటే ఇంకా మర్చిపోలేము, అంత బాగుంటుంది. అలాంటివి కూడా తెస్తారనమాట. మేడం కేక్ ఉంది, కేక్ కూడా తీ వీడియో అని చెప్పి తీసి చూపిస్తాను. బంగారు కొండ అనమాట అది, బంగారు కొండ మేడము. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి. చూడండి ఈ బుకే రేట్ ఎంతో మీకు చెప్తాను నేను, ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత చెప్తాను మీకు. అది ఇచ్చిందనమాట నాకు, అది మీకు చెప్తాను ఎంత అనేసి. ఇప్పుడు మనము కార్లోకి వెళ్ళిపోదాం రండి, ఏమేమి ఇచ్చిందో మీకు కార్లో చూపిస్తాను నీకు. ఓకే, ఇప్పుడు కార్లోకి వచ్చేసినాను అనమాట నేను. నాకు ఆతృత తట్టుకోలేకున్నాను కదా, అందుకని మీకు చూపించేద్దామని చూపిస్తాను అనమాట. ఈ కేక్ ఇంట్లోకి తీసుకెళ్ళాక మళ్ళీ వీడియో తీసినాను చూడండి, మీరు చూపిస్తాను మీకు. ఆ కేక్ ఫ్లవర్ బుకే ఇది చామంతి బుకే ఒకటి, మళ్ళీ రోజ్ వైట్ రోసెస్ అని ఒకటి ఇచ్చిందనమాట. ఈ వైట్ రోసెస్ వచ్చి అన్నకి ఇచ్చేసిన, డ్రైవర్ అన్నకి ఇచ్చేసినాను అనమాట. అన్న తీసుకోండి అన్న అనేసి. ఓకే, ఇంకా ఇంటికి వెళ్తాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు క్లియర్గా వీడియో తీసి పెట్టినాను, చూపిస్తాను రండి మీకు. ఇంకా ఇంటికి వెళ్తాను అనమాట. ఇంకా ఉండాది వర్క్, అయినా ఇంటికి వెళ్ళి కొద్దిగా గ్యాప్ ఉన్నది, ఒక 1 అవరు. ఇంటికి వెళ్ళి ఇంటికి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వస్తానన్నమాట మళ్ళీ. అందుకనేసి ఇంటికి వెళ్తున్నాను నేను. రండి మీకు కూడా చూపించేస్తాను. ఇంటికి వెళ్ళి వీడియో తీసేసి మళ్ళీ వెళ్దాం పనికి. ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసినాను అనమాట. ఇంటికి వచ్చి 4-5 డేస్ అవుతుందండి నేను నిద్రపోయి, 5 డేస్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వర్క్ ఉందన్నమాట నాకు, తప్పదు వెళ్ళాలి. ఆమెకు మాట ఇచ్చేసిన నేను, లేకపోతే చాలా కోప్పడుతుంది. ఇంకా తలస్నానం చేసుకున్నా కూడా జుట్టు అంత నొప్పిగా తలనొప్పి వచ్చేస్తుందని జుట్టు తీసుకొని ఇంకా వీడియో తీస్తాను అనమాట. నాకేమేమి ఇచ్చింది అనేది మీకు చూపిస్తాను చూడండి. మేము చాలా అంటే చాలా కష్టం అండి బాబు.
చూడండి, ఈ ఫ్లవర్ బుకే వచ్చి దీంట్లో ఎన్ని ఉన్నాయి? 4 3 12 ఉన్నాయండి. 12 అంటే ఒక్కొక్క ఒక్కొక్క ఫ్లవర్ వచ్చి 5 KD అండి. అప్పటికి ఎంత అయింది చూడండి మన డబ్బులు. ఇంత డబ్బులు పెట్టి వాళ్ళు బుకేలు అది గిఫ్ట్లు తెచ్చి ఇచ్చేదనమాట. ఇది వచ్చి 30 దినార్లు అంట. అసలు ఏం లేదు, ఊరికే అట్లా బేస్ పెట్టినారు, దానికి ఆ ఫ్లవర్స్ అయితే పెట్టేసినారనమాట. ఈ ఓని నాకు ఉండట్లేదు అసలు. ఇలా ఇంత డబ్బులు ఖర్చు పెడతారండి వాళ్ళు. అది ఈ కేక్ చూడండి, కేక్ చాలా బాగుంది, టేస్టీగా ఉందన్నమాట ఈ కేకు. అన్ని చెర్రీస్. ఆ డ్రైవర్ నాకు సగం కోసి ఇచ్చేసినాను, నేను ఎత్తుకొని వచ్చినాను అనమాట ఇంట్లోకి. కాస్త నేను కూడా తిన్నాను. ఈ ఫ్లవర్దేనండి నాకు ఆశ్చర్యం అయిపోతుంది. ఇంత డబ్బులు పెట్టి అసలు వర్తే కాదు అది. మనకైతే ఇండియాలో చాలా ఒక వచ్చేస్తుంది, ఒక 50 రూపాయలకు 100 రూపాయలకు వచ్చేస్తుంది అవి ఆ పూలు. ఈడైతే ఎంత డబ్బులు అంటే ఒక ఫ్లవరే 5 దినార్లంట. అప్పటికి 1000 రూపాయలకు పైన ఒక ఫ్లవరే. ఎట్లా అంటే దీంట్లోనే వాళ్ళు ఆనందపడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ డబ్బులంతా ఇట్లా ఈ విధంగానే ఖర్చు పెట్టేసుకుంటారు వాళ్ళు. ఇలాంటి ఫ్లవర్స్ వాళ్ళ ఆనందం వాళ్ళేండి, వాళ్ళ కంట్రీ కదా.
మన డబ్బులు వాళ్ళ డబ్బులతో మనం పోల్చుకోకూడదండి నిజంగానే. ఇక్కడ ఇంకా నాకేమన్నా అవసరమైనా కూడా నేను
వాళ్ళు ఇక్కడ ఎట్లుంటారో అట్లుంటారనమాట మనతో. కూడా అలాగే తెచ్చుకుంటాను కదా, దినాలు దినాలు ఆ డబ్బులు వేలు వేలు అవుతాయి అనమాట ఇంటి దగ్గర. అట్లా కంపేర్ చేసుకుంటే మాత్రం ఏమీ తెచ్చుకొని తినలేమన్నమాట. ఈ బుకే కూడా చూడండి, 30 దినార్లు ఈ బుకే. మళ్ళీ నాకు ఈ ఒక్క సెకండ్ కూడా పెట్టుకోలేదు ఇంట్లో, ఒక్క రోజేమో ఇంట్లో ఉండింది. మళ్ళీ ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేస్తారు, లేదంటే పడేసేస్తారండి డస్ట్బిన్ దగ్గర. అసలు పొద్దున్నే పండగ అయిపోయిన మరుసటి రోజు మనం చూసినామంటే ఎన్ని బుకేస్ పడి ఉంటాయో ఇంటి ఇదే డస్ట్బిన్ దగ్గర. వాళ్ళు అసలు ఫ్లవర్స్ అంటే ఏం పెద్ద ఇష్టం ఉండదు వాళ్ళకు, కానీ ఊరికి అంతంత డబ్బులు పెట్టి తెచ్చుకుంటారనమాట. మళ్ళీ పడేసేస్తారు. ఇంకా మాలాంటి వాళ్ళు ఎవరైనా వెళ్తే మాత్రం ఇస్తూ ఉంటారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video. Thank you friends, bye.